నమస్తే ఫ్రెండ్స్, KS Eats స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం పండుమిరపకాయ నిల్వ పచ్చడి చేయటం చూద్దామండి. పండుమిరపకాయల సీజన్ కదండి. నిల్వ పచ్చడి రెండు సంవత్సరాలైనా పాడవకుండా పర్ఫెక్ట్ కొలతలతో చేయటం చూపిస్తాను. నిల్వ పచ్చళ్ళ గురించి మరీ ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఏముందండి, అందరికీ తెలిసిందే కదా. నచ్చని వాళ్ళు మెచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మరి లేట్ చేయకుండా మన ఫేవరెట్ రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఈ పచ్చడి చేయటానికి నేను అర కేజీ పండుమిరపకాయలు తీసుకున్నానండి. కేజీ పండుమిరపకాయలు కొంటే అందులో పచ్చడికి తగినట్టుగా అర కేజీ మిరపకాయలే ఉన్నాయండి. మంచి మిరపకాయలు బాగా గట్టిగా కండున్న కాయలు తీసుకోవాలి. కండ లేకుండా తోలులా ఉన్నవి, తొడిమెలు లేనివి, డ్యామేజ్ అయిన కాయలు తీసేయాలండి, పచ్చడికి పనికిరావు. బాగా గట్టిగా ఉన్న కాయలు తీసుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పండుమిరపకాయలు కడగకూడదండి, కడిగితే బూజు వస్తుంది. తడిగుడ్డతో తుడవాలి. క్లాత్ని తడిపి నీళ్లు పూర్తిగా పిండేసి తుడవాలండి. తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తడంతా తుడవాలి. తుడిచాక తొడిమి తీయాలండి. నీళ్ళలో కడగకూడదు. తొడిమెలతో కడిగిన నీళ్లు లోపలికి వెళ్ళి బూజొస్తుందండి, పచ్చడి నిల్వ ఉండదు. తడిగుడ్డతో శుభ్రంగా డస్ట్ అంతా తుడిచాక పొడిగుడ్డతో తడిపోయేలాగా తుడిచి తొడిమి తీయాలి. కడగలేదు కదా, శుభ్రంగా డస్ట్ పోతుందా అని డౌట్ వస్తుంది కదా. అస్సలు డౌట్ పడొద్దండి. తడిగుడ్డతో తుడిచి శుభ్రం చేసుకున్న డస్ట్ అంతా పోతుంది. నేను పెద్దవాళ్ళ సలహా తీసుకొని వాళ్ళ దగ్గర నేర్చుకొని మీకు చూపిస్తున్నానండి. మీరు ఏ డౌట్ లేకుండా ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఇలా అన్ని కాయలు శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. చెమ్మ పూర్తిగా ఆరిపోయే వరకు ఆరబెట్టాలండి. చూడండి, తొడిమి తీసినప్పుడు ఇలా పూర్తిగా కవర్ అయి ఉండాలండి. అలాంటి కాయలు తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి కొలతలు చూద్దామండి. అర కేజీ మిరపకాయలు తీసుకున్నాం కదా, అర కేజీ మిరపకాయలకు యాభై గ్రాముల మామిడల్లం తీసుకోవాలి. వంద గ్రాముల ఉప్పు, వంద గ్రాముల చింతపండు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఇదే విధంగా కొలత పెంచుకోవాలండి. మామిడల్లం మట్టిపోయే వరకు శుభ్రంగా కడిగి గుడ్డతో తుడిచి తడి పూర్తిగా ఆరిపోయే వరకు ఆరబెట్టాలి. పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత చెక్కు తీయాలండి. నిల్వ పచ్చళ్లకు నీళ్లు చాలా దూరంగా ఉండాలండి. తడి ఏమాత్రం తగిలినా పచ్చడి పాడవుతుంది. వాడే పాత్రలు, మన చేతులు, పరిసరాలు చాలా శుభ్రంగా డ్రైగా ఉండాలి. ఇప్పుడు ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించాలి. వేగేటప్పుడే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా స్మెల్ రిలీజ్ అయ్యే వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేయాలండి. వేయించిన మెంతులు రోట్లో వేసుకుని మెత్తగా పొడి చేయాలి. మెత్తగా పొడి చేసి బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అందులోనే మామిడల్లాన్ని కూడా వేసి మెత్తగా దంచాలి. మామిడల్లం వేయకపోతే పచ్చడి రుచి రాదండి. మామిడల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మామిడల్లం శుభ్రంగా మట్టిపోయే వరకు కడిగి అస్సలు తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టాలండి. ఆరాక చెక్కు తీయాలి. బాగా మెత్తగా మెదిగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు ఉప్పు వేసి కచ్చాపచ్చాగా దంచాలండి. కొంచెం మిరపకాయలు వేసి దంచి తర్వాత ఉప్పు వేసుకొని ఉప్పు కలిసేలాగా దంచాలి. నేను ఇక్కడ సముద్రపు ఉప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు తీసుకుంటే పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుంది. కచ్చా పచ్చాగా దంచితే సరిపోతుందండి, మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. ఇలా దంచాక ఆవాల మెంతుల పొడి, దంచిన మామిడల్లం వేసి కలిసేలాగా దంచి పక్కకు తీసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా లేకపోతే ఈ ప్రాసెస్ అంతా మిక్సీలోనే చేసుకోవచ్చండి. ఇది పక్కకు తీసుకొని మిరపకాయలు మొత్తం దంచాలండి. కొన్ని మిరపకాయలు కొంచెం ఉప్పు కలిపి దంచాలి. మొత్తం దంచాక ఆల్రెడీ మిరపకాయలతో కలిపిన ఆవాల మెంతుల పొడి, మామిడల్లం కూడా వేసి మొత్తం పచ్చడితో కలిసేలాగా దంచుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అంతా కలిపి దంచుతున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు పండుమిరపకాయ తొక్కుతో కలిపినా పర్వాలేదండి. మూడో రోజు గ్రైండ్ చేసేటప్పుడు అంతా కలుస్తుంది. ఇప్పుడు దంచిన పండుమిరపకాయ పచ్చడిని ప్లేట్లోకి తీసుకొని పచ్చడి స్టోర్ చేయడానికి గ్లాస్ బౌల్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకోవాలండి. నేను ఇక్కడ గ్లాస్ బౌల్ తీసుకున్నాను. ఇందులో వంద గ్రాముల చింతపండు వేసుకోవాలి. చింతపండులో ఉన్న పీచు పిక్కలు తీసేయాలండి. చింతపండులో చెమ్ముంటే ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. కొత్త చింతపండు తీసుకోవాలండి. నిల్వ పచ్చళ్లకు పాత చింతపండు కన్నా కొత్త చింతపండు తీసుకుంటే రంగు రుచి బాగుంటుంది. ఈ చింతపండు మీద పండుమిరపకాయలు తొక్కుంచి మూడు రోజులు పక్కనుంచాలి. పండుమిరపకాయలు ఉప్పుతో కలిపి దంచాం కదండి, ఊటంతా కిందకు దిగుతుంది. చింతపండు బాగా నానుతుందండి. పచ్చడి రోజుకోసారి కలుపుతూ ఉండాలి. మూడో రోజు పచ్చడి బాగా ఊరుతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇందులోనే ఇరవై ఐదు గ్రాముల వెల్లుల్లి వేసుకుని గ్రైండ్ చేయాలండి. వెల్లుల్లి పొట్టు తీసుకుని వేసుకోవాలి. జార్లో ఫస్ట్ వెల్లుల్లి వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పండుమిరపకాయలు తొక్కు వేసి గ్రైండ్ చేయాలి. మరీ స్మూత్ పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం అనుకనుకుగా చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బుకోవచ్చండి. పాత రోజుల్లో అయితే రోట్లోనే రుబ్బేవాళ్ళు. రోట్లో దంచితే దాని టేస్ట్ మాత్రం అద్భుతమని చెప్పాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి. గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఈ పచ్చడి రూమ్ టెంపరేచర్లో ఉన్నా పాడవదండి. రంగు మారకుండా వంట ఆముదం కలుపుకోవాలి. ఈ క్వాంటిటీకి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వంట ఆముదం కలుపుకుంటే సరిపోతుందండి. పచ్చడి రూమ్ టెంపరేచర్లో ఉన్న రంగు మారదు. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కలపలేదండి. ఎక్కువ చేసేటప్పుడు వంట ఆముదం కలుపుకోవాలి. ఇప్పుడు సగం పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. తాలింపు కోసం హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. నూనె వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకోవాలండి, వేడికి వేగుతాయి. మీరు కావాలంటే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు వేసుకోవచ్చండి. ఇవేం వేయకుండా ఆవాలు, ఎండుమిరపకాయలతో తాలింపు వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చండి.
మరోసారి కేజీ మిరపకాయలకు కొలత చెప్తానండి. కేజీ పండు మిరపకాయలు తీసుకుంటే రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాముల ఉప్పు, వంద గ్రాముల మామిడల్లం, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఫిఫ్టీ ఎంఎల్ వంట ఆముదం, యాభై గ్రాములు వెల్లుల్లి తీసుకోవాలి. నాటుకాయలు అయితే ఘాటును బట్టి చింతపండు రెండు వందల గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చండి. చింతపండు ఎంత వేసుకుంటే ఉప్పు కూడా అంతే వేసుకోవాలి. వేడి మీద తాలింపు కలపకూడదండి. వేడి చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిలో కలుపుకోవాలి. ఇంతేనండి, పండుమిరపకాయ నిల్వ పచ్చడి తయారైంది. నిల్వ పచ్చడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదండి, అందరికీ తెలిసిందే. అయితే కొలత ప్రాసెస్ మాత్రం నేను చెప్పిన విధంగా చేయండి. పచ్చడి రెండు సంవత్సరాలైనా పాడవదండి, చాలా రుచిగా ఉంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.